BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లి జాతరను సాంప్రదాయబద్ధంగా నిర్వహించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాలి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చూడాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లి దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి వచ్చు భక్తులకు తగినన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, తిరుపతి మున్సిపల్ కమిషనర్ శ్రీమతి Maurya, additional S P law and order Ravi Manoharachari, సంబంధిత శాఖల అధికారులతో కలిసి తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతరకు అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనం కోసం వచ్చే అవకాశం ఉందని, ఎలాంటి అసౌకర్యం, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వారికి మంచి అనుభూతి కలిగేలా దర్శనం సౌకర్యం కల్పించాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులకు జీవో నెంబర్ తొమ్మిది మేరకు తాతయ్యగుంట గంగమ్మ జాతరను రాష్ట్ర పండుగ ప్రకటించి నేపథ్యంలో భక్తుల రద్దీ దృష్ట్యా సంబంధిత శాఖల సమన్వయంతో అప్రమత్తంగా ఉండాలని అన్నారు. జాతర సందర్భంగా శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. క్యూ లైన్ల నియంత్రణ, కంట్రోల్ రూమ్ ఏర్పాట్లను పర్యవేక్షణ, పార్కింగ్, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, పోలీసు బందోబస్తు, మెడికల్ క్యాంపుల ఏర్పాటు, అంబులెన్స్లు అందుబాటులో ఉండడం, తాగునీరు, విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా చూడాలని తెలిపారు. తిరుపతి ఎమ్మెల్యే మాట్లాడుతూ మే ఆరో తేదీ నుంచి పద్నాలుగు వరకు జరిగే తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా అమ్మవారి దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. తిరుపతి నగరపాలక కమిషనర్ మాట్లాడుతూ శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి తగినన్ని ఏర్పాట్లు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి R D O Rammohan, additional S P law and order Ravi Manoharachari, Thathayyagunta Gangamma తల్లి ఆలయ ఈవో జయకుమార్, జిల్లా దేవాదాయ శాఖ అధికారి వెంకటకృష్ణారెడ్డి, జిల్లా అగ్నిమాపక అధికారి Ramaiah, Setwin C E O Mohan Kumar, municipal health officer Yuva Anvesh, విద్యుత్ శాఖ ఈఈ చంద్రశేఖరరావు తదితరులు అధికారులు పాల్గొన్నారు.